Srikalahasti లోని స్వర్ణముఖి నది ఒడ్డున వెలిసి ఉన్న HazratZunleshaWaliPeer దర్గాను సినీ నటుడు హీరో సుమన్ దర్శించుకున్నారు. హీరో సుమన్ కు స్వాగతం పలికి బాబా దర్శన ఏర్పాట్లు నిర్వహించిన దర్గా పీఠాధిపతి సయ్యద్ అహ్మద్ మరియు కమిటీ సభ్యులు ఆయనను మర్యాదపూర్వకంగా సత్కరించారు. అనంతరం స్వామివారి తీర్థప్రసాదాలను అందజేశారు. ఈ సందర్భంగా హీరో సుమన్ మాట్లాడుతూ తాను చిన్నప్పటి నుంచి చెన్నైలో ముస్లిం సోదరులతో కలిసి పెరిగానని, అందువల్ల దర్గాలు, మసీదులు, చర్చీలు, ఆలయాలన్నీ తనకు ఎంతో ఇష్టమని చెప్పారు. కులమతాలకు మించి స్నేహమే ముఖ్యం. అందుకే ఎప్పటి నుంచో అందరితో కలిసిమెలిసి తిరిగే వ్యక్తినే నేను అని సుమన్ అన్నారు. తాను సినీ రంగంలో 48 సంవత్సరాలు పూర్తి చేసుకుని 49వ సంవత్సరంలోకి అడుగు పెడుతున్నారని ఈ సందర్భంగా సినీ సహచర నటీనటులందరికీ అభినందనలు తెలిపారు.
సో కాళహస్తికి ఎప్పుడు వచ్చినా అంటే దర్గా ఇక్కడికి వచ్చి విజిట్ చేయడం ఎప్పుడు నాకు ఆనవాయితీ. ఎప్పటి నుంచో మా మిత్రులందరూ నాకు పరిచయం అయిన తర్వాత ఇక్కడ వచ్చిన తర్వాత వాళ్ళు కూడా సెంటిమెంట్గా నేను ఒకసారి పూలు సమాధి మీద వేసినప్పుడు అది ఫోటో తీసినప్పుడు అల్లా అనేది ఒక అక్షరం దాంట్లో కనిపించింది అని చెప్పి వాళ్ళు చెప్పారు, నా ఫోటో పెట్టారు. అప్పటి నుంచే నాకు కూడా ఏంటంటే నేను అనుకోలేదు, కానీ అలాగే పూలు విసిరినప్పుడు అలా వచ్చింది. సో అప్పటి నుంచి ఏంటంటే మాకు ఎప్పుడు వీళ్ళు ఫోన్ టచ్లో ఉన్నారు. ప్రతి జుమ్మాకి మెసేజ్లు ఆ విధంగా వెళ్తున్నట్టు. కానీ నాకు రెగ్యులర్గా రాలేకపోయాం. 14 ఇయర్స్ నుంచి మనకి ఉంటున్నారు. సో నాకేంటంటే నేను పుట్టింది పెరిగింది చెన్నైలో. సో చెన్నైలో మా ఇంటి పక్కనే ముస్లిమ్స్ ఉండేవారు. జినార్ట్ టైలర్స్ అని చెప్పి చాలా ఫేమస్. అప్పట్లో దిలీప్ కుమార్ సాబ్ అంతా వాళ్ళు సూట్ కుట్టేవారు. వాళ్ళ ఇంట్లో అమ్మాయిలే, అబ్బాయిలు లేరు, నేనే అబ్బాయి వాళ్ళకి. సో మా అమ్మగారు కాలేజ్ ప్రిన్సిపల్. టూర్ వెళ్ళినప్పుడంతా వాళ్ళే నన్ను భోజనాలు అవన్నీ వాళ్ళు నాకు పెట్టారు. వాళ్ళ ఇంట్లో కూడా ఏదైనా ఫంక్షన్ జరిగినప్పుడు అమ్మాయిలకి డెకరేషన్ అంటే డ్రెస్ వేసిన తర్వాత అబ్బాయిలు అంటే నన్ను తీసుకెళ్ళి అక్కడ షర్వాణి అవన్నీ కుట్టేసి ఆ పూల జరీ పూలు అవన్నీ చేసి టోపీ పెట్టి అన్ని ఫోటోలు తీసేవారు. అంటే అట్లా నేను పెరిగాను చిన్నప్పటి నుంచి. స్కూల్ కూడా అట్లాగే నాకు చాలా మంది ముస్లిం ఫ్రెండ్స్. కాలేజీకి వచ్చాం. సినిమా ఆర్టిస్ట్ అయిన తర్వాత మనకేంటంటే అందరూ, ఎందుకంటే నాకు నేను హిందూ అయినప్పటికీ చాలా మంది ఏంటంటే ముస్లిం అభిమానులు, ముస్లిం టెక్నీషియన్స్ ఆ విధంగా నాకు దగ్గర అవడంతో నా రిలేషన్ ఎప్పుడు నాకు అది ఉంటుంది. వాళ్ళ రిలీజన్ ఇస్లాం అయినా, నా రిలీజన్ హిందూ అయినా, క్రిస్టియన్ ఫ్రెండ్స్ ఉన్నా అదంతా మేము ఇంట్లోనే పెట్టేస్తాం. వాళ్ళ వాళ్ళ రిలీజన్ నేను గౌరవిస్తాం, అది మర్యాదిస్తాం. ప్రతి ఏదైతే ఒక పుణ్యక్షేత్రం ఉందో అది ఏదైనా ఉండొచ్చు, శక్తి ఉంది. ఎందుకంటే అక్కడ వాళ్ళు ప్రేయర్స్ చేస్తారు, దువా చేస్తారు. సో అడుగు పెట్టడం, కాసేపు అక్కడ ఉండడం అంటే పురాతన ఇదైతే నాకు ఇంకా నాకు మర్యాద గౌరవం ఎక్కువ. సో అట్లా నాకేంటంటే ఎక్కడ వెళ్ళినా ఒక గుడికి కానీ ఫంక్షన్కి వెళ్తే అక్కడ ఏమైనా చర్చ్ కానీ మసీదు కానీ ఏమైనా ఉంటే నేను వెళ్తాను. వాళ్ళ అభిమానులు ఉన్నారు మాకు, వాళ్ళు అడిగితే వాళ్ళు తీసుకెళ్తారు. సో అట్లా మాకు నెల్లూరులో రషీద్ అని ఉన్నాడు, అట్లా ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్కరు ఉన్నారు. సో ఆ విధంగా మాకు ఏంటంటే రిలేషన్షిప్ ఇలాగే ఉండాలి. మనందరూ ఏంటంటే ఈరోజు మొన్న ఫ్లైట్ యాక్సిడెంట్ మీకు తెలుసు, 300 మంది చనిపోయారు 3 నిమిషాల్లో. జీవితం ఏంటంటే గ్యారంటీ లేదు. సో ఉన్న రోజులు మనంతా ఏంటంటే సంతోషంగా ఉండాలి, ఒకరు ఒకరు మనం కలిసి ఉండాలి. చూస్తే భారతదేశం చుట్టూ యుద్ధం జరుగుతుంది, రోజుకి ఎన్నో వేల మంది, లక్ష మంది చనిపోతున్నారు. మనం చాలా అదృష్టవంతులు. రేపు ఏంటంటే మనకు గ్యారంటీ లేదు. సో ఈ రోజు మనం ఏంటంటే మనం అందరూ కలిసి ఉండాలి, ఒకరికి హెల్ప్ చేయాలి. ఎవరి రిలీజియన్ వాళ్ళది, ఎవరి మతం వాళ్ళది, అది మనం ఇంట్లో పెట్టుకోవాలి. బయటకు వచ్చినప్పుడు ఎందుకంటే కులం మతం వల్ల మనం అన్ని చేయలేం. మనకేంటంటే మనకి ఫ్రెండ్షిప్ ముఖ్యం, రిలేషన్షిప్ ముఖ్యం. ఇదే విధంగా అందరూ సంతోషంగా ఉండాలి, అభిమానంతో ఉండాలి, హ్యాపీగా ఉండాలి చాలా. ఎందుకంటే ఇక్కడ కమిటీ కానీ అలా అందరూ హిందువులు కూడా ఉన్నారు, అది విశేషం. ఇక్కడ హిందువులు ఎక్కువ ఉన్నారు. ఇప్పుడు అన్ని చోటుకి వెళ్తా అంటే అది తప్పు ఇది రైట్ నేను చెప్పను, కానీ ఇక్కడ ఉన్న వాళ్ళ మన అంటే వాళ్ళ ఫీలింగ్స్ వాళ్ళ ఇది వేరే. ఇదే మాదిరిగా అన్ని చోట్ల ఉండాలి, అప్పుడే మనం అందరూ కలిసి ఉంటాం. సో ఇది ఒక ఎగ్జాంపుల్గా తీసుకొని అందరూ మనం కలిసి ఉండాలి, హ్యాపీగా ఉండాలి, అందరూ ఉన్నత స్థాయికి ఎదగాలి. మా అభిమానులకు ముఖ్యంగా అందరికీ ధన్యవాదాలు. ఈ రోజు 47 సంవత్సరాల ఇండస్ట్రీ పూర్తి అయిపోయింది. డిసెంబర్ వస్తే 48 మొదలవుతుంది. సో అందరూ ఆశీర్వాదాల వల్ల, మా అమ్మగారు నాన్నగారు దువా వల్ల నాకు అన్నీ జరిగింది. సో ఎప్పుడు మర్చిపోను నేను, మనం ఈ భూమి మీద ఉన్నంత వరకు నా అభిమానులు మర్చిపోను, నా నిర్మాత దర్శకులు టెక్నీషియన్స్ ఎవరిని నేను మర్చిపోను. సో అందరూ బాగుండాలి, అందరూ హ్యాపీగా ఉండాలి. కోరిక.